నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. ఈ రోజు చింతలపూడిలో శాసనసభ్యులు శ్రీ సొంగ రోషన్ కుమార్ గారు మినీ బస్టాండ్ సెంటర్ నందు సెంట్రల్ లైటింగ్ పనులకు ప్రారంభించడానికి భూమి పూజలో పాల్గొనే క్రమంలో పక్కనే ఉన్న ప్రాంతంలో సులభ కాంప్లెక్స్ కట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని బీజేపీ కార్యకర్త దుష్ప్రచారం చేసిన క్రమంలో శాసనసభ్యులు స్థానిక బీజేపీ నాయకులను పిలిచి వివరణ కోరడం జరిగింది. దానికి ఆ నాయకుల స్పందన వారి మాటల్లోనే విందాం.
నా పేరు తాడిపర్తి శ్రీనివాసరావు అండి. నేను చింతలపూడి రూరల్ మండల్ బీజేపీ ప్రెసిడెంట్ని. నిన్న అవగాహన లోపంతో గంగవల్లి శ్యామకుమార్ అనే ఆయన మా కార్యకర్త అయ్యుండి మమ్మల్ని ఎవరిని సంప్రదించకుండా ఒక స్టేట్మెంట్ ఇచ్చారండి. అది మేము చాలా దాని గురించి ఖండిస్తున్నామండి. అది చాలా హిందువుల మనోభావాలు దెబ్బతి దెబ్బతినేటట్టుగా, మత విద్వేషాలు రెచ్చగొట్టేటట్టుగా ఉన్నాయి. అవి మా పార్టీకి కానీ మాకు కానీ సంబంధం లేదండి. అది ఆయన వ్యక్తిగతంగా సంబంధం. ఇక్కడ ప్రతి అభివృద్ధి కార్యక్రమాల్లో ఎమ్మెల్యే గారు మాకు ఎంతో కోఆపరేషన్ ఇచ్చి మా యొక్క సలహా సంప్రదింపులు తీసుకొని ముందుకెళ్తున్నారండి. దీంతో ఆయనకి ఏ విధమైన సంబంధం లేదండి. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఇది ఇది మేము మా పార్టీ తరఫున హైకమాండ్ని కూడా తెలియపరుస్తామండి. అది ఆయన వ్యక్తిగతం మాత్రమే. ఈ యొక్క మీడియా ద్వారా మీ అందరికీ తెలియపరుస్తున్నాం.
అందరికీ నమస్కారము. నా పేరు Kothapalli Vijayakumari, town president B J P Chintalapudi. ఈరోజు మనకి చింతలపూడి భాగంగా అభివృద్ధిలో భాగంగా సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు జరగడం జరుగు అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దానికి ప్రక్క పక్కన సులభ కాంప్లెక్స్ అనేది ఒకటి కడుతున్నారు. రెండు హిందూ దేవాలయాలు ఉన్నాయి ఆ పక్కన. అది ఎలా సాధ్యము అని చెప్పి ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్త గంగవల్లి శ్యామశేఖర్ గారు పెట్టిన పోస్ట్కు మేము అభ్యంతరం వ్యక్తం చేస్తూ, అది ఈరోజు ప్రోగ్రాం కానే కాదు, అది ఈరోజు సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు మాత్రమే. మేము దీన్ని అధిష్టానం దృష్టికి తీసుకువెళ్ళి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మాకు ఈ ప్రభుత్వం అండగా ఉండి మేము ఈ ప్రభుత్వం కూటమి నాయకత్వంలో సరైన సక్రమైన విధానంలో మేము ముందుకు నడుస్తున్నాము. మాకు అన్ని విధాలుగా ఈ ప్రభుత్వము మాకు సహకరిస్తూ ఉంది. మేము తప్పకుండా ప్రజల అభివృద్ధికై కృషి చేస్తాము. ఈరోజు హిందువులు ఎవరు కూడా వారి మనోభావాలు దెబ్బతినకుండా మరి శాంతియుతంగా మీరందరూ ఉండాలని కోరి మిమ్మల్ని సవినయంగా వేడు వేడుకుంటున్నాను. మీరు ఏది కూడా అనేదా భావించొద్దు. ప్రతి క్రైస్తవ, హిందూ, ముస్లిం ఇలాంటి కాంట్రవర్సీలు మన చింతలపూడిలో ముఖ్యంగా ఏది కూడా ప్రజలు వ్యతిరేక భావాలు కలిగి ఉండకుండా అందరం ముందుకు పోదాము. కలిసిమెలిసి ఐక్యంగా కూటమి ప్రభుత్వంలో నడుద్దాము. మీరు నాకు సమయం ఇచ్చినందుకు సంతోషిస్తున్నాను. ధన్యవాదాలు.